హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందుకు వచ్చేసిన. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చెప్పే వీడియో, ఈ వీడియో ప్రోమో ఎంతమంది చూసిరో ఆ ప్రోమో ఏదైతే ఉందో దాని గురించి మాత్రం ఈ వీడియో చేయడం జరిగింది. నాకు సార్ కొన్ని మాటలు అయితే తనుజ అనడం జరిగింది కదా, దాని మీద నాకు అంటే నా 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 ఒపీనియన్ కన్నా మీ ఒపీనియన్ ఏంటి, అసలు అక్కడ కరెక్ట్ ఏంది, రాంగ్ ఏంది, నేను రాంగ్గా చూస్తున్నానా లేదంటే నిజంగానే అక్కడ రాంగ్గా కనబడిందా అందరికీ అనేది నాకు అర్థం అవ్వట్లేదు. దానికోసమే స్పెసిఫిక్గా ఈ వీడియోని అయితే తీయడం జరిగింది. మీరు మీ కామెంట్లలో నేను అడిగే క్వశ్చన్స్కి, కొన్ని క్వశ్చన్స్కి దయచేసి మీ ఆన్సర్స్ అయితే జెన్యున్ ఆన్సర్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఛానల్ని అయితే జర లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఫస్ట్ నాకు సార్ ప్రోమో మనకు ఓపెన్ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ తనుజని క్యాప్టెన్ అవ్వగానే కళ్ళు నెత్తికెక్కాయా, తల పొగరెక్కిందా అని చెప్పి రెండు మాటలు అయితే గట్టిగానే వదిలిండు. నాకు ఆ మాటలు కూడా అంత స్ట్రాంగ్గా అనడానికి కారణం ఏముంది అసలు? ఇప్పుడు తనుజ ఒక్కతే ప్రాబ్లం ఉందా, తనుజ తప్పే ఉందా? లాస్ట్ వీక్ అంతా పోయిన సాటర్డే మొత్తం తనుజ మీదనే పడ్డాయి. తనుజకు బ్యాండ్ బాజా బారాత్ అన్నట్టు గట్టిగానే వాయించిండు ఆ వీక్ మొత్తం. ఆ వీక్లో తనుజను వా నాకు సార్ తిట్టడానికి కారణాలు ఉన్నాయి. కారణం ఒకటి, పవన్ విషయంలో తను రాంగ్గా పోర్ట్రే చేయడం. ఆ విషయంలో తనకు అనిపించింది అని చెప్పినా కూడా అక్కడ జెన్యున్గా పవన్ అట్లా చేయలేదు. రీతును కావాలని మ్యాన్ హ్యాండలింగ్ చేద్దామనో లేకపోతే ఇంకోటో ఇంకోటో తోయలేదు. ఆ విషయంలో తనుజ తప్పుంది, తప్పు ఉండడం వలన తిట్టిండు కాబట్టి మనకు కూడా ఏమీ ప్రాబ్లం అనిపించలేదు. సరే తప్పుంది, పడ్డాయి, తప్పు చేసేటోళ్ళు ఎవరు లేరు, ఎంతమంది లేరు, తప్పు చేస్తున్నారు, తిట్లు పడుతున్నారు, అది కామన్. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో నిన్న జరిగిన గొడవలో దివ్యాకు తనుజాకు ఏదైతే గొడవ జరిగిందో క్యాప్టెన్సీ టాస్క్లో, తనుజ తప్పు ఎంతుందో దివ్య తప్పు అంతకన్నా రెండింతలు ఎక్కువే ఉంది. తనుజ అన్నది మాటలు వదిలింది, పో పో అనడం తనుజ తప్పే. కానీ అక్కడ ఫస్ట్ క్యాప్టెన్ అంటే క్యాప్టెన్సీ కంటెండర్స్ కోసం నన్ను తీసేయద్దు, దయచేసి నా ఈ విషయాన్ని క్యాప్టెన్ అనే విషయాన్ని తెల్ చెప్పి తీసేయద్దు అని చెప్పి చెప్పినాక కూడా ఎంబడి దివ్య లేచి తనుజ విషయం తీసింది. తనుజనే క్యాప్టెన్సీ కంటెండర్కి కావద్దు, అర్హురాలు కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. అసలు ఇంకా మెయిన్ ఏంది తెలుసా, దరిద్రం ఏంటంటే వీళ్ళందరికీ తెలుగు వస్తుందా రాదా అనేది మెయిన్ దరిద్రం నాకు. దరిద్రానికి దరిద్రం అంటే బిగ్ బాస్ ఏం చెప్పిండు? ఎవరైతే అర్హులు కాదు, ఎవరైతే క్యాప్టెన్కి అనర్హులు, అనర్హులు మీన్స్ వీళ్ళు కరెక్ట్ కాదు, క్యాప్టెన్కి వీడు దరిద్రుడు, విష్ణు నిష్ట దరిద్రుడు అని అనుకునేటోళ్ళు ఉంటారో వాళ్ళని తీసేయమన్నాడు, అర్హులు కానోళ్ళను. ఈడ గొర్రెల మందలకి ఏమైందంటే క్యాప్టెన్కి అర్హులు ఎందుకు గారు చెప్తలేరు వీళ్ళు. మొన్న క్యాప్టెన్ అయినావు కదా, నిన్న క్యాప్టెన్ అయినావు కదా, ఇసొంటి రీజన్లు చెప్తురు. కానీ ఎప్పుడైతే బిగ్ బాస్ ఒకటి చెప్తాడో వీళ్ళు ఆలోచించడం మానేసి వీళ్ళు గొర్రెలు ఒక బాయ్ ఒక గొర్రె బడ్డ బాయిలో పడితే మిగతా గొర్రెలు పడ్డట్టుగా ఒకరు చెప్పిరని మిగతా వాళ్ళు చెప్తారు తప్ప అక్కడ రీజన్ కరెక్ట్ అర్థం చేసుకోరు, చెప్పిన కరెక్ట్ కాన్సెప్ట్ అర్థం చేసుకోరు. అర్హులు కాదు అన్న దానికి కూడా అర్థం లేకుండా వీళ్ళు తనుజను ఒకరు తీసుకున్నారని చెప్పేసి మ్యాక్సిమం మిగతా వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ వరకు తనుజకు వచ్చినాయి ఓటింగ్ ప్రకారం, ఫైవ్ సిక్స్ వచ్చినాయి మ్యాక్సిమం. ఇంకా ఒకరు వేసిరు కదా, మిగతా వేసిరు కదా. అయితే ఆ సీన్లో ఫస్ట్ దివ్య చెప్పినప్పుడు దివ్య వాదిస్తుండగా ఓకే ఫైన్ ఓకే ఫైన్ అని ఫస్ట్ అన్నది తనుజ. ఫైన్ ఫైన్ అంటుండగా కూడా దివ్య వాదన మొదలుపెట్టింది. నీకెప్పుడు నేనే పర్సనల్గా ఈ విషయంలో తనుజ ఒక తప్పు ఉంది ఏంటంటే నీకు నీ నీకెప్పుడు పర్సనల్గా నేనే కనబడతా, నువ్వు నన్ను పర్సనల్గా అటాక్ చేస్తావు భరణి గారి విషయంలో, భరణి గారి విషయం వలన నువ్వు నన్ను పర్సనల్గా అటాక్ చేస్తావు అన్న విషయం తనుజ అనడం తప్పే. కానీ ఆ టాపిక్ని తీసుకొని దివ్య లాగడం చాలా చాలా అంటే చాలా లాగింది, చాలా ఓవర్గా రౌడీ లాగానే మాట్లాడింది ఆ విషయంలో. మధ్యలో భరణి గారిని కూడా ఏ ఏ అని పిలవడం కూడా అవన్నీ చాలా రాంగ్. అయితే అవన్నీ చూసి కూడా నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే ఇన్ని జరిగినాయి కదా, ఇప్పుడు ఇవన్నీ జరిగిన దాంట్లో తనుజ తప్పు కన్నా దివ్య తప్పు ఎక్కువ కనిపిస్తుంది. మరి ఎందుకు why first తనుజని అనడానికి కారణం ఏముంది? నాకు సార్ అంత పెద్ద మాటలు, తల పొగరు, కళ్ళు నెత్తికెక్కినాయి అన్న మాటలు అంత అనడానికి కారణం ఏముంది? నేను ఇక్కడ వీళ్ళు తప్ప వీళ్ళు రైట్ అని చెప్పట్లేదు, నేను ఒక్కటే అడుగుతున్నా. నేనేం అడుగుతున్నా అంటే తనుజని అనడానికి కారణం ఏముంది? నా ఒపీనియన్ ప్రకారం తనుజ అంటే విషయంలో ఏదైతే చూస్తున్నానో నా కళ్ళతో చూసింది రాంగా, తనుజని తప్ప దివ్య రైటా? ఈ విషయంలో ఎంతమంది వీలైతే అంతమంది చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నాకు అనిపించిన జెన్యున్గా నాకు అంటే నేను చూసిన దాని ప్రకారం చూస్తే తనుజ ఫస్ట్ చెప్పినాక కూడా దివ్య తీసుకుంది. సరే దివ్య ఎవరిష్టం వాళ్ళది తీసుకుంది, పేరు తీసుకుంది, ఓకే ఒప్పుకుంటా. కానీ తీసుకున్నాక కూడా ఆ విషయాన్ని ల్యాగ్ చేసింది. అంటే ఫస్ట్ సైలెంట్గా కూర్చొని ఓకే ఓకే అని చెప్పినాక కూడా దివ్య స్టార్ట్ చేస్తే, అంటే ఒకటే తిరిగా మాట్లాడడం స్టార్ట్ చేస్తే ఇంకా చిరాకు వచ్చి తనుజ వాయిస్ రైజ్ చేసింది. ఆ విషయంలో వాయిస్ రైజ్ చేశాక దివ్య ఇంకా ఓవర్గా మాట్లాడింది. మధ్యలో భరణి గారి టాపిక్ వచ్చింది. ఇద్దరి మధ్యలో భరణి గారి టాపిక్ రాగానే భరణి గారిని ఏ ఏ అని పిలుచుకుంటూ అమర్యాదగా మాట్లాడిన దివ్య మాటల కన్నా తనుజ మాటలే రాంగ్ అనిపించినాయా? ఖచ్చితంగా మీకు జెన్యున్గా ఏదనిపిస్తే అది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను తప్పుగా ఫీల్ అవుతున్నానా, లేదు అక్కడ నాగార్జున సరే అట్లా తనుజ విషయంలో రాంగ్ అన్నాడు, దివ్య అంటే దివ్య విషయంలో అనాల్సిన మాటలు తనుజ విషయంలో అన్నాడా అనేది నాకు తెలియదు. కాబట్టి నాకు నాకు అనిపించింది అంటే అన్ఫేర్గా అనిపించిందని మిమ్మల్ని అడుగుతున్నా అంతే. నేను ఎవరికో సపోర్ట్ చేయడము ఎవరికి సపోర్ట్ చేయకపోవడం కాదు, నాకు కరెక్ట్ అనిపించలేదు అని చెప్తున్నా. ఇది నెక్స్ట్ ప్రోమోది వచ్చేసి అయితే కళ్యాణ్ వాళ్ళ నాన్న అంటే చిన్నప్పటి నుంచి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి కష్టం చేసుకొని ఉన్న దాంట్లో తింటూ ఏదో మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళను కళ్యాణ్ ఇవాళ తన గేమ్తో వాళ్ళ అమ్మను బిగ్ బాస్ హౌస్కి పిలిపించిండు. వాళ్ళ నాన్నను బిగ్ బాస్ హౌస్ స్టేజ్ మీద నాగ్ సార్ ముందట నిలబడి మాట్లాడేటట్టు చేసిండు. ఆ విషయంలో నిజంగా వాళ్ళ నాన్న గర్వపడుతున్నాడు. అట్లాంటి కామనర్ అంత మంచి పేరు తీసుకొని తల్లిదండ్రులకు అంత మంచి పేరు తెచ్చినందుకు మనం కూడా గర్వపడాల్సిందే. ఎందుకంటే ఫ్యూచర్లో మనలాంటి కామనర్స్ ఎంతోమంది వెళ్తుంటారు. అట్లాంటి వాళ్ళకు అవును ఇది మనకు కూడా యూజ్ అయ్యేదే, ఒక కామనర్ ఈ స్టేజ్లో ఉన్నాడు, మనం కూడా రేపు మన పిల్లలు అంటే మనమో మన పిల్లలో ఆ స్టేజ్లో ఉంటే మనం కూడా గొప్పగా ఫీల్ అవుతాం కదా అని చెప్పేసి నాకు అదైతే మంచిగా అనిపించింది. ఆ సీన్ మంచిగా అనిపించింది. తర్వాత నాగబాబు గారు వచ్చారు భరణి గారి గురించి. భరణి గారి గురించి నాగబాబు గారు వచ్చి ఒకటే మాట అన్నారు, ఎలా ఉండే పర్సన్ని ఎలా చూస్తున్నాను నేను ఇప్పుడు, ఎందుకు ఇంత డల్ అయిపోయిండు, ఎందుకు ఇట్లా తగ్గిపోయిండు అని చెప్పేసి నాగబాబు గారు అన్నారు. నిజంగానే భరణి గారు చాలా రాంగ్గా స్టెప్ తీసుకుంటున్నారు అనిపిస్తుంది. దివ్య విషయంలో ఎన్నిసార్లు వాళ్ళ వాళ్ళ కూతురు చెప్పింది కూడా అంత మంచిగా చెప్పింది కదా, నాన్న తగ్గకండి, డ్రాప్ అవ్వకండి, కమాండింగ్ అస్సలొద్దు, కమాండింగ్ చేస్తున్నప్పుడు మీరు మాట్లాడండి అని చెప్పినాక కూడా ఆ విషయంలో ఎందుకు అసలు తీసుకోలేకపోతున్నాడు నాకు అర్థం అవ్వట్లేదు. దివ్య ఏయ్ ఏయ్ భరణి గారు ఏయ్ భరణి గారు అని అన్నది కదా, ఆ అన్న ముచ్చటను అనలేదని అక్కడ మాట్లాడిండు. ప్రోమోలో చూసినట్టయితే తప్పు ఎవరిది అని అడిగినప్పుడు భరణి గారు డైరెక్ట్ తనుజ తప్పే ఉంది అని అన్నారు. డెమాన్ కూడా తనుజ తప్పే ఉంది అన్నాడు. ఇమ్ము మాత్రం దివ్య తప్పుంది, దివ్య మాటలు వదిలింది అని అన్నారు. ఇమ్ము క్యాల్కులేషన్ కరెక్ట్ ఉంటుంది, సేఫ్ గేమర్గా ఆడతాడు కదా, కరెక్ట్ ఆలోచిస్తాడు. కానీ అక్కడ డిమా డెమాన్ వచ్చేసరికి ఓన్లీ గొ గొడవ వాదనలలో పోపో అన్న మాటలు వదిలిన మాటలే చెప్తున్నాడు. ఆ మొత్తం అక్కడ జరిగిన సిచ్యువేషన్ని చెప్తలేడు, ఓన్లీ పో అన్న మాటలు మాత్రమే చెప్తున్నాడు. కానీ మన ఇమ్ము మాత్రం మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూసుకొని ఎవరు రాంగ్గా మాట్లాడారు చూసుకో చూసుకొని చెప్తున్నాడు. నేను అదే చెప్తా, ఇమ్ము క్యాలిక్యులేషన్ ప్రకారం ఆయన గేమ్ ఆడే విధానం ఇది ఇట్లుంటుంది, కరెక్ట్ ఉంటుంది. అంటే కన్నింగ్ సేఫ్గా ఆడినా కూడా కొన్ని విషయాలలో ఎలా ఆలోచిస్తాడంటే ఆ ఆలోచన బట్టి ప్లాన్ ప్రకారం వెళ్ళిపోతాడు గేము. కరెక్ట్గా ఆలోచించిన విషయంలో అనిపించింది. మొత్తం చూసుకుంటే దివ్యది రాంగ్ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. భరణి గారు అవన్నీ ఏం ఆలోచించలేదు. ఏడా దివ్య రాంగ్ అని చెప్తే నాకేడా తలకాయ నొప్పి అని అనుకున్నాడేమో, తనుజ తప్పేసిండు. మా అంటే ఏంలే ఏడుస్తుంది, ఓ మాట ఏడుస్తుంది అయిపోతుంది అని చెప్పి. మెయిన్ తనుజ దగ్గర వచ్చిన ప్రాబ్లం ఏంది తెలుసా? ఏడవడం. దరిద్రం ఏందో కానీ కొందరికి అది ఉంటుంది. అంటే ఒక మాట అనగానే టప్మని వచ్చేసే కన్నీళ్ళు, అది బ్యాడ్ అయిపోతారు. కానీ అది ఏం చేయలేము, అది కంట్రోల్ చేయలేము. అక్కడ ఏడవడం ఒకటే మీకు రాంగ్ అయిపోయింది. ప్రతిదానికి ఏడవడం, ఏడుస్తావు ఏడుస్తావు అని చెప్పి ప్రతి ఒక్కరు అది చులకనగా చూస్తారు. ఏంది నాకు అర్థం కాదు. ఎదురు మాట్లా అంటే గట్టిగా వాళ్ళకి చిన్నప్పటి నుంచి అది అట్లా అలవాటైపోయింది. ఎదురు మాట్లాడి గట్టిగా మాట్లాడలేక వాళ్ళకు ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ కంట్లో నుంచి నీళ్ళే బయటకు వస్తాయి. ఆ సిచ్యువేషన్లో పెరిగిన వాళ్ళని ఏం చేయలేము, ఇంకా అది ఏడుపు తప్ప ఏం లేదు. ఇప్పుడు దివ్య చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మనే చెప్పింది రౌడీలాగా ఉంది, రౌడీలాగా పెరిగిందని చెప్పి. అందుకే ఎదిరించడం బాగా తెలుసు దివ్యకి, అందుకే ఎక్కడ తగ్గదు. ఇది నాకు అనిపించింది అయితే ఇట్లా అనిపించింది. మీరేమంటారు? అసలు తప్పు ఎవరిది, తప్పు ఎవరిది, దివ్యాదా తనుజదా? నాకు క్లారిటీ కావాలి, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు సార్ తనుజ విషయంలో ప్రోమోలో మనం చూసిన దాన్ని బట్టి అలా మాట్లాడడం నాకైతే కొంచెం హర్టింగ్ అనిపించింది. తల పొగరు, ఒక్కసారి కాక కాక పది వారాల తర్వాత కెప్టెన్ అయితే కూడా ఒక్కసారి కెప్టెన్ అయ్యేందుకు ఇన్ని అవమానాలు భరించింది అని నాకు అనిపించింది. అక్కడ తనుజ తప్పెంతుంది, దివ్య తప్పెంతుంది అనేది మీరు ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. తర్వాత సంచాలక్గా తనుజ ఫెయిల్ అయిందా? అవును, సంచాలక్గా తనుజ కొంచెం తీసుకుంది డెసిషన్, తన పరంగా తీసుకుంది. అంటే ప్రతిసారి సంచాలకులు వాళ్ళకి నచ్చిన డెసిషన్స్ తీసుకున్నారు కదా. ఇప్పుడు రాము ఫ్లోరా గారు ఉన్నప్పుడు కూడా భరణి గారు కింద పడితే కూడా డెమాన్ విషయంలో ఏమని చెప్పిర్రు? ఆ టైంలో భరణి గారు పడలేదు, డెమానే ఫస్ట్ పడ్డాడని తీసేసిర్రు కదా. అక్కడ వాళ్ళ గేమ్ నడవడానికి అట్లా ప్లాన్ చేసిర్రు కదా. మరి ఇక్కడ ఆల్రెడీ క్యాప్టెన్ అయిన వాళ్ళు ఉన్నారు. క్యాప్టెన్ కానీ రీతు కో రీతు కోసం స్టాండ్ తీసుకోవాలనుకుంది, స్టాండ్ తీసుకుంది. తను ఆ విషయంలో రాంగ్, ఆ విషయంలో నేను కూడా ఒప్పుకుంటా. కొంచెం సపోర్ట్ చేసినట్టుగా రీతుకి సపోర్టింగ్ కోసం సంచాలక్గా ఫెయిల్ అయినట్టుగా క్లియర్గా మనకు తెలుస్తుంది. ఆ గేమ్ వరకు సంచాలక్గా తనుజ ఫెయిల్ అయింది, ఆ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు, క్లియర్గా కనిపిస్తుంది, దాన్ని ఒప్పుకోవచ్చు. కాకపోతే అక్కడ క్యాప్టెన్గా రీతుని చూడడానికి సంచాలక్గా తను ఆ నిర్ణయం తీసుకుందనేది క్లియర్గా అర్థమవుతుంది, సపోర్టింగ్ ఇచ్చిందని క్లియర్గా అర్థమవుతుంది. ఇది నేను సంచాలక్గా తనుజ ఫెయిల్ అయిందని నేను కూడా ఒప్పుకుంటా. కానీ ఇక్కడ ప్రోమో వైజ్గా మీరు మీ మాట అంటే నేను చెప్పిన ఆ క్వశ్చన్కి ఆన్సర్ అంటే దివ్య విషయంలో తనుజ విషయంలో ఎవరిది తప్పు, నాగ్ సార్ అలా మాట్లాడడం కరెక్టేనా అనేది మీరు ఖచ్చితంగా కామెంట్లను అయితే తెలియజేయండి. ప్రోమో వీడియో ప్రోమో వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ ఎలిమినేషన్ అయితే దివ్య ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే ఎలిమినేట్ క్లియర్, అది క్లియర్ కట్గా ఉంది. డబల్ ఎలిమినేషన్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి నాకు తెలిసి. మేబీ నెక్స్ట్ ఓటింగ్ పరంగా చూసుకున్నా కూడా సంజన గారు తక్కువ ఉన్నారు, చెప్పలేం సంజన గారు ఎలిమినేట్ అయ్యారా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ ఇస్తా. ఫస్ట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో క్లియర్ కట్గా ప్రోమో వీడియో ఒకటి చెప్పిన, ఇంకొకటి దివ్య ఎలిమినేషన్ అనేది క్లియర్ అయిపోయింది. మీరు ఎంతమంది దివ్య ఎలిమినేట్ కావాలనుకున్నారో అంతమంది ఒక్కసారి అయితే మీ లైకులతో నాకు మీ ఏమంటారు ఓటింగ్ని చెప్పగలరని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.